నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు అమరావతి రాజధానిలో అనంతవరం గ్రామం చూద్దాం. పచ్చని ప్రకృతి నడుమ అనంతవరం గ్రామం చూస్తున్నాం. ఈ అనంతవరం గ్రామంలో ముప్పై ఒక్క ఎకరాల్లో గ్రీన్ సిటీగా అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ వారు అభివృద్ధి చేస్తున్నారు. అది గ్రామం ప్రత్యేకత చెప్పవచ్చు. కొండవీటి వాగు ఈ గ్రామం నుంచి కృష్ణాయపాలెం మీదుగా వెళ్తుంది. ఈ కొండవీటి వాగు విస్తరణ కార్యక్రమ పనులు కూడా వేగవంతంగా జరుగుతున్నాయని చెప్పవచ్చు. అనంతవరం గ్రామం మనం చూస్తున్నాం. ప్రధాన రహదారి ఇది. ఇటు నుంచి డైరెక్ట్గా శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధికి వెళ్ళొచ్చు. అనంతవరం గ్రామం మీసాల వెంకటేశ్వర స్వామి సన్నిధి కొండ మీద దర్శనమిస్తారు. అది స్వామి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో మీసాల వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం ఈ అనంతవరం గ్రామంలో మనం చూడవచ్చు. ఇక్కడ అన్ని రాజకీయ పార్టీల వారు కనిపిస్తారు. తెలుగుదేశం పార్టీ కనిపిస్తారు, వైఎస్ఆర్సీపీ నాయకులు కనిపిస్తారు, అందరికీ మించి రైతులు కనిపిస్తారు. అది ఈ గ్రామం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. రైతులు ఎక్కువ ప్రత్తి, మిరప, మొక్కజొన్న పంటలు పండిస్తారు. అభ్యుదయ రైతులు ఈ గ్రామంలో చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు. అయితే ఈ గ్రామంలో మరో విశేషం ఏంటంటే అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ సెంట్రల్ నర్సరీని పెంచుతుందన్నమాట. సిఆర్డి అధికారులు అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా సెంట్రల్ నర్సరీని కొన్ని ఔషధ మొక్కల్ని ఔషధ మొక్కల్ని ఈ ప్రాంతంలో పెంచుతున్నారు. అనంతవరంలో కనిపించే కొండ పైనే కనిపించే కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామివారు దర్శనమిస్తారు. సుదూర ప్రాంతాల నుంచి కూడా ప్రతిరోజు భక్తులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు ఈ అనంతవరం గ్రామానికి. గుంటూరు నుంచి, విజయవాడ నుంచి ప్రత్యేకంగా ఇక్కడ సమీపంలో బస్సు మార్గం కూడా ఉంది. సమీపంలో ఆగుతాయి అన్నమాట. పరిమి నుంచి, పెద్దపరిమి నుంచి ఆటో సర్వీసు కూడా ఉంది ఇక్కడికి. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో అనంతవరం గ్రామం మనం చూస్తున్నాం. ఎక్కువ మంది రైతులు కనిపిస్తూ ఉంటారు. అయితే ఈ గ్రామానికి దొండపాడు రెండు కిలోమీటర్ల దూరంలో, బోరుపాలెం నాలుగు కిలోమీటర్ల దూరంలో, రాయపూడి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయన్నమాట. రామాలయం ఉంది, శివాలయం ఉంది, సాయిబాబా మందిరం ఉంది, చర్చి ఉంది, మసీదు ఉంది. అన్నిటికీ మించి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఇక్కడ కొండ మీద దర్శనమిస్తారు. అది ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఈ అనంతవరం గ్రామాన్ని ఒక గ్రీన్ సిటీగా అభివృద్ధి చేస్తారు. అమరావతి రాజధానిలో బ్లూ సిటీ, గ్రీన్ సిటీగా అభివృద్ధి చేస్తారు కదా, ఈ గ్రామాన్ని మాత్రం గ్రీన్ సిటీగా అభివృద్ధి చేస్తారు. ముప్పై ఒక్క ఎకరాల్లో లాంగ్ స్పేస్ పార్కు ఒకటి ఏర్పాటు చేస్తారు త్వరలో.
ఏదైనా ఈ సమీప ప్రాంతంలో కొండవీటి వాగు వెళ్తుంది కాబట్టి కొండవీటి వాగును కూడా అభివృద్ధి చేస్తున్నారు, విస్తరణ చేస్తున్నారు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో అనంతవరం చూస్తున్నాం మనం. రైతులు ఎక్కువ ప్రత్తి పంట పండిస్తారు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం కొండ మీదకి వెళ్ళిపోవచ్చు అన్నమాట. వెంకటేశ్వర స్వామి సన్నిధికి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. పెద్దపురం నుంచి ఈ గ్రామానికి ప్రత్యేకంగా బస్సు సౌకర్యం కూడా ఉంది. ఈ గ్రామ విశేషం ఏంటంటే ప్రముఖ సాహితీవేత్త, జాతీయ కవి బండ్ల మాధవరావు గారు కూడా అనంతవరం గ్రామంలో జన్మించారు. అది ఈ గ్రామం ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ఎందరో సాహితీవేత్తలు, కళాకారులు ఈ గ్రామంలో జన్మించారన్నమాట. అది అనంతవరం గ్రామం విశిష్టతగా చెప్పుకోవచ్చు. అమరావతి రాజధానిలో అభివృద్ధి చెందుతున్న ఒక గ్రీన్ ఫీల్డ్ సిటీని మనం చూస్తున్నాం. పచ్చని చెట్లతో భవిష్యత్తులో మరింత శోభాయమానంగా కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం ఈ సమీప ప్రాంతాల్లో కొన్ని సీసీ రోడ్లు వేయాలని కూడా కొంతమంది ప్రజలు ఇక్కడ చెప్తున్నారు. శ్రీ స్వామివారి సన్నిధి కొండ మీద ప్రత్యేకంగా ఔషధ మొక్కలు పెంచే విధంగా సిఆర్డిఏ వారు ప్రత్యేకంగా చర్య తీసుకొని గ్రీన్ సిటీగా అభివృద్ధి చేస్తారనమాట. ఆయుర్వేద సంబంధించిన ఔషధ మొక్కల్ని ఇక్కడ పెంచుతారని చెప్తున్నారు. అమరావతి రాజధానిలో అనంతవరం గ్రామం మనం చూస్తున్నాం. ఇది ప్రధాన రహదారి, అనంతవరం ప్రధాన రహదారి అన్నమాట. ఇక్కడ సమీపంలోనే పెద్దపురం గ్రామం ఉంది. ఇక్కడ నుంచి విజయవాడ, పెద్దపురంకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ సమీప ప్రాంతం నుంచి వెళ్ళొచ్చు. తుళ్ళూరుకు కూడా వెళ్ళిపోవచ్చు ఇక్కడ నుంచి. తుళ్ళూరుకి ఇక్కడ నుంచి బస్సు సౌకర్యం కూడా ఉంది. ఆటోలు కూడా వెళ్తూ ఉంటాయి. అనంతవరం గ్రామం మనం చూస్తున్నాం. గ్రామం చిన్నదైనప్పటికీ ఎక్కువగా మనకి రైతులు కనిపిస్తూ ఉంటారు. మొక్కజొన్న, ప్రత్తి, మిరప ఈ ప్రాంతంలో ఎక్కువగా పంటలు పండిస్తూ ఉంటారు. విజయవాడకి, తుళ్ళూరుకి వెళ్ళాలంటే ఈ సెంటర్ నుంచి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇటువైపు విజయవాడ, ఇటు తుళ్ళూరుగా వెళ్ళిపోవచ్చు. అనంతవరం ప్రధాన రహదారి మనం చూస్తున్నాం. ఈ సమీప ప్రాంతాల్లో రోడ్ల విస్తరణ కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. మనం ప్రధాన రహదారి మాత్రమే చూస్తున్నాం. పచ్చని చెట్లని పెంచటం ఇక్కడ విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అమరావతి రాజధానిలో ఒక గ్రీన్ సిటీగా అభివృద్ధి చేయాలనేది సిఆర్డిఏ అధికారుల ఆలోచన విధానం. ఈ దిశగా ఈ గ్రామాన్ని పచ్చని చెట్లతో మరింతగా విస్తరణ చేస్తారని చెప్తున్నారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అమరావతి విశేషాల గురించి, అభివృద్ధి కార్యక్రమాల గురించి ఎప్పుడు వీడియోలు వస్తూ ఉంటాయి.
అమరావతి అభివృద్ధి కార్యక్రమాలు మరింతగా చూడాలనుకుంటే ఒక్క లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఛానల్ని, న్యూస్ ఛానల్. ప్రభుత్వ విధానాల గురించి, ప్రభుత్వ పనితీరు గురించి, అభివృద్ధి కార్యక్రమాల గురించి, ప్రజా సమస్యల గురించి ఎప్పటికప్పుడు వీడియోలు వస్తూ ఉంటాయి, వీక్షించండి. అనంతవరం గ్రామం మనం చూస్తున్నాం. అమరావతి రాజధానిలో అభివృద్ధి చెందుతున్న అనంతవరం గ్రామం మనం చూస్తున్నాం. ఈ గ్రామం మొత్తం కూడా ఒక గ్రీన్ సిటీగా భవిష్యత్తులో మారబోతుందన్నమాట. మొత్తం పచ్చని చెట్లతో స్వాగతం పలకనుంది త్వరలో అనంతవరం గ్రామం. ఇది నర్సరీ చూడండి, సెంట్రల్ నర్సరీ కూడా ఈ సమీప ప్రాంతంలో చూస్తున్నాం. సెంట్రల్ నర్సరీ anantavaram amaravathi రాజధానిలో.